గత ప్రభుత్వం మార్కెట్ యార్డులను సర్వనాశనం చేసిందంటూ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత విమర్శించారు. పాయకరావుపేట పిఏసిఎస్ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
anakapalli జిల్లా పాయకరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం సభ్యులు బుధవారం బాధ్యతలు చేపట్టారు. పిఎల్పురం వ్యవసాయ మార్కెట్ యార్డులో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పాలకవర్గ అధ్యక్షునిగా దేవర సత్యనారాయణ, ఉపాధ్యక్షుడిగా కంకిపాటి వెంకటేశ్వరరావు హోంమంత్రి ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించారు. స్థానిక నాయకులతో కలిసి నూతన పాలకవర్గాన్ని ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో హోంమంత్రి అనిత మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మార్కెట్ యార్డును తీసుకురావటం జరిగిందన్నారు. గత ప్రభుత్వం మార్కెట్ యార్డులను సర్వనాశనం చేసిందన్నారు. కోల్డ్ స్టోరేజ్ గోడౌన్లను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తారన్నారు. వైసీపీ నాయకులు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయన్నారు. తప్పులు చేసిన ప్రతి ఒక్కరికి శిక్షలు పడుతున్నాయన్నారు. సొసైటీ అధ్యక్షుడు దేవర సత్యనారాయణ మాట్లాడుతూ రైతు సంక్షేమానికి పాటుపడుతూ పదవికి న్యాయం చేస్తారన్నారు. పార్టీకి చేసిన సేవలు తనకు గుర్తింపు తీసుకొచ్చాయన్నారు. అప్పగించిన బాధ్యతలు శ్రద్ధగా నిర్వర్తిస్తారని, పార్టీ భవిష్యత్తుకు రైతుల సంక్షేమానికి కృషి చేస్తారని వెంకటేశ్వరరావు తెలిపారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్, కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకటి బయటకు వస్తా ఉంటే వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా ఈరోజు జైలుకి వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి భయపడి తిరిగి ఎటువంటి నెపాలు వేయాలో తెలియక కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి బూతులు తిట్టిస్తాడు, కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు అందట్లేదని చెప్పి లేనిపోని అభాండాలు వేసే పరిస్థితి. ఈ రోజు మేము చెప్పింది చెప్పినట్టుగానే 4,000 రూపాయలు పెన్షన్ చేసాం. అతనిలాగా 5 సంవత్సరాలు తీసుకోలేదు 1000 రూపాయలు పెంచడానికి. 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు వెంటనే చేసాం. చేసి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర కూడా పెన్షన్ 4,000 రూపాయలు ఇంటింటికి వెళ్ళి ఉదయాన్నే 1వ తారీఖు ఉదయాన్నే ఇస్తున్నాం. ఒకవేళ 1వ తారీఖున ఆదివారం వచ్చిందనుకోండి, ముందు రోజు 30వ తారీఖున 31వ తారీఖున ముందు రోజే వెళ్ళి మనం అందరూ ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు అన్నదాత సుఖీభవ కింద ఈ రోజు మీకు డబ్బులు పడుతున్నాయి. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ రోజు మీ అందరికీ కూడా ఏర్పాటు చేసిన డబ్బులు పడిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు ఏదైతే ఉచిత బస్సు మేము హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఉచిత బస్సు కూడా ముందుకెళ్తా ఉంది. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశాం. మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం, ఈ రోజు 20,000 రూపాయలు ఇస్తున్నాం. అంటే ఇలా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ కూడా ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో కంపల్సరీగా ముందుకెళ్లే పరిస్థితి. వీటితో పాటు అభివృద్ధి. లాస్ట్ 5 సంవత్సరాలు ఏదో ఆ డబ్బు ఇచ్చాను ఈ డబ్బు ఇచ్చాను అన్నాడే కానీ గోతుల్లోని లేకపోతే రోడ్లు లేక డ్రైన్ లేక ఇబ్బందులు పడే సందర్భం. ఈ రోజు దేవరం పంచాయతీకి రాంభద్రాపురం.